Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఆయన సంతులేని దాన్ని ఇల్లాలుగాను కుమారుల సంతోషముగల తల్లిగాను చెయ్యును. యెహోవాను స్తుతించుడి. కీర్తనల గ్రంథం 113వ అధ్యాయం 9వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడలా నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, స్తుతి మన స్థితిని మారుస్తుంది. యెహోవా దేవునిని స్తుతించడం వలన ఆయన మన పరిస్థితులన్నిటినీ మార్చివేస్తాడు. కానీ ఈనాడు దేవునికి చెందవలసిన స్తుతిని, ఆయనకు రావలసిన ఘనతను మనం ఇవ్వలేకపోతున్నాము. ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాము, మంచిదే. మన అక్కరల కొరకు, సమస్యల కొరకు, బాధలు శ్రమల విషయమై ఆ దేవునికి మొరపెడుతున్నాము. అదే విధంగా దేవుని గొప్పతనాన్ని, ఆయన శక్తిని, ఆయన మహాత్యమును ప్రతి దినము మనం స్తుతించే వారిమిగా ఉండాలండి. ఈనాడు మనం ఎవరినైనా పొగిడితే, వారిని అనేక మాటల చేత హెచ్చించితే వారికెంతో ఆనందం వేస్తుంది కదా. వారిని మనం పొగిడినామన్న ఆనందంలో వారు మన కోసం ఏదైనా చేస్తారు, ఎంతటి సహాయాన్నైనా అందిస్తారు. అలాగే మన పరలోకపు తండ్రి కూడా తనను మనం స్తుతిస్తే, మనం ఆయనను ఘనపరిచితే, ఆయన గొప్పతనాన్ని పొగిడితే మన కొరకు ఎంతటి కార్యాన్నైనా చేస్తాడండి దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, స్తుతులలో ఉన్న ఆశీర్వాదము దేవునిని స్తుతించే వారికే తెలుస్తుంది. ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను చేస్తానంటున్నాడు. కుమారులు కుమార్తెలు కలిగిన తల్లిగా మారుస్తానంటున్నాడు. ఈనాడు పిల్లలు పుట్టాలని ఎన్ని హాస్పిటల్స్ కు తిరుగుతున్నారు, ఎన్ని టెస్టులు చేయించుకొని ఎంతగా మందులు మింగుతున్నారు. అయినప్పటికీ అందరికీ సంతానం అందుతుందా అంటే లేదు కదా. కొందరికి మాత్రమే సంతానం కలుగుతుంది. మరికొందరేమో వారి ప్రయత్నాలు విఫలమయ్యి కన్నీటిలో దుఃఖంలో జీవిస్తున్నారు. ఈనాడు చాలా మంది మందులు మింగి మింగి పిల్లలు కలగకపోగా వారి ఆరోగ్యాన్ని, వారి శరీరాన్ని పాడు చేసుకుంటున్నారు. హాస్పిటల్ ఖర్చులు భరించలేక ఆర్థికంగా నష్టపోయి అప్పుల పాలవుతున్నారు. అనేకుల నుండి నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు. వారు జీవించినంత కాలం అమ్మ అని పిలిచే అదృష్టం, యోగ్యత లేని వారిగా బ్రతుకుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ఎంతో మంది వివాహ సంబంధాలు కుదరక, పెళ్లిళ్ళు జరగక ఎంతగా బాధపడుతున్నారు కదా. జరిగిన పెళ్లిళ్ళు చెడిపోయి ఎంతమంది భార్యాభర్తలు విడిపోతున్నారు. అలాగే ఉద్యోగం లేక, కుటుంబ పోషణ కష్టమయ్యి, వ్యాపారం బాగా సాగక నష్టాల్లో కూరుకుపోయి రకరకాలుగా బాధలను అనుభవిస్తున్న వారు ఎంతమంది ఉన్నారండి.
దీనులుగా, దిక్కులేని వారిగా, దరిద్రులుగా, బీదరికంలో బ్రతికేవారు, కఠిన పేదరికాన్ని అనుభవించేవారు ఎంతగానో ఉంటున్నారు. వారి వేదనలను, బాధలను, వారిలో ఉండే భయాలను బట్టి కృంగిపోయే వారిగా ఉంటున్నారు, పడిపోయిన స్థితిలో జీవిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు నీ దీనస్థితి మార్చాలనుకుంటున్నాడు. నిన్ను హెచ్చించాలని, నీకు సమృద్ధిని కలిగించాలని, ప్రధానులతో అధికారులతో నిన్ను కూర్చుండబెట్టాలని, నీ స్థితినంతటినీ మార్చి వెయ్యాలని, నిన్ను ఆర్థికంగా, ఆత్మీయంగా, ఆరోగ్యపరంగా ఆశీర్వదించాలని ఆశ కలిగి ఉన్నాడు. నిన్ను సంపన్న స్థితికి చేర్చాలని, నీకేమీ తక్కువ కాకుండా చెయ్యాలని, నీ బిడ్డలను దీవించాలని, నీ కుటుంబాన్ని ఉన్నత స్థలముల మీద నిలవబెట్టాలని ఆయన కోరుతున్నాడు. ప్రియ విశ్వాసి, ఈ కార్యాలను దేవుడు చెయ్యలేడంటారా? మనుషులు మాత్రమే చేస్తారనుకుంటున్నారా? నిన్ను పుట్టించింది, నీకు గాలిని, నీరును, నివాసాన్ని, నీకొక కుటుంబాన్ని ఇచ్చింది మనుషులు కాదండి. దేవుడే నిన్ను కలగజేశాడు, నీకు జీవాన్నిచ్చాడు. ఆయనే ప్రతి దినము నిన్ను క్షేమంగా నడిపించేది. ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని, ప్రమాదాలను తప్పించి నిన్ను కాపాడేది ఆ పరమ తండ్రి మాత్రమే. నీ కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టింది ఆ దేవుడేనండి. ఇన్ని కార్యాలు నీ పట్ల చేసిన దేవునికి నిన్ను ఆశీర్వదించడం, నిన్ను హెచ్చించడం, నీ బాధలను తొలగించడం, నీ స్థితిని మార్చడం పెద్ద పనా చెప్పండి? ఆయనకు సమస్తము సాధ్యమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ స్థితిని మార్చి నీకు గొప్ప ఆనందాన్నిచ్చే నీ దేవునిని మాత్రమే సేవించు. నీ కొరకు పరలోకాన్ని, అక్కడ మంచి నివాసాన్ని ఏర్పరిచే నీ సృష్టికర్తను సృజించు. భక్తి శ్రద్ధలతో, విశ్వాసంతో ప్రతి దినము దేవునిని స్తుతించితే తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ పట్ల మేలు చేస్తాడు. మన దేవుడు బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చెయ్యువాడు. ఈనాడు ఏ విషయంలో నువ్వు బంధింపబడిన స్థితిలో ఉన్నావో, ఏవి మేలుకరంగా లేవో, ఏ కార్యాలైతే నీ జీవితంలో అసాధ్యములుగా ఉన్నాయో వాటన్నిటి నుండి నీకు గొప్ప విడుదలను అనుగ్రహించి నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు దేవుడు రాహేలును, అన్నాను, ఎలిజబెత్తును, శారాను జ్ఞాపకం చేసుకుని వారి మొరలను విన్నాడు, గొప్ప బహుమానమిచ్చాడు. ఈనాడు నువ్వు కూడా మొరపెట్టు, నీకు కూడా గొప్ప బహుమానాన్ని అనుగ్రహిస్తాడు. నిన్ను కూడా జ్ఞాపకం చేసుకొని నీ ప్రతి అక్కరను, కొరతను తీరుస్తాడు. నీకు గొప్ప సంతోషమును దయచేసేది ఆ దేవుడు మాత్రమే. ఆయన మాత్రమే సంతులేని దానిని ఇల్లాలుగాను, కుమారుల సంతోషము గల తల్లిగా చెయ్యువాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు మన కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో, అక్కరలలో, కొరతలలో దేవుని మాత్రమే స్తుతించే వారిమిగా ఉండాలి. ఎప్పుడైతే మన బాధలను పక్కన పెట్టి దేవుని గొప్పతనాన్ని, ఆయన శక్తిని, ఆయన చేసిన అద్భుత కార్యాలను స్తుతించుతామో, ఆయనను పొగుడుతామో, ఆ దేవునిని ఘనపరచుతామో, అప్పుడే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. ఈ దినము నుండి నీ పరిస్థితి ఏదైనా, నీ కష్టం ఎలాంటిదైనా, నీ అక్కర నీ కొరత ఎటువంటిదైనప్పటికీ దానంతటినీ మర్చిపోయి దేవుణ్ణి స్తుతించు. ఆ భారాలను దేవుని మీద వెయ్యి, నీ చింతలను ఆయనకే అప్పగించు. తప్పకుండా దేవాది దేవుడు ఒకానొక సమయాన నీ ఎడల గొప్ప మేలు జరిగించుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడువైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, సంతులేని దానిని ఇల్లాలుగా, కుమారుల సంతోషము గలగా తల్లిగా చెయ్యు దేవుడవు ప్రవ్వా. అద్భుతాలు చేసే దేవుడవు, అసాధ్య కార్యాలు చేసే దేవుడవు. అయ్యా, నీ బిడ్డలను ప్రేమించే దయగలిగిన దేవుడవు తండ్రి. వారి ఎడల ఉన్నతమైన కార్యాలను జరిగించే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా, నీ బిడ్డలందరి కొరతలను అక్కరలను తీర్చండి దేవా. ఏ కష్టాన్ని బట్టి, ఏ సమస్యను బట్టి, ఏ వ్యాధిని బాధను బట్టి మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెడుతున్నారో అట్టి బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే శక్తి కలిగిన దేవుడో తండ్రి, ఈ శ్రేష్టమైన వాగ్దానం నీ బిడ్డల పట్ల సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే బిడ్డలు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ బిడ్డల పట్ల ఈ వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చండి దేవా. ఈ దినమంతటి కొరకై మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. ఈ దినమున మీరే మాకు తోడయ్యుండండి దేవా. మేము చేసే పనులలో, ప్రయత్నాలలో మీ సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా, ప్రియులైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. వారి వారి పనులకు వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి తండ్రి. అయ్యా, ప్రియులకు కావలసిన బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారందరినీ రకరకాల ఆటంకాల నుండి, అపాయాల నుండి, ప్రమాదాల నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ కనికరించండి దేవా. రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి, నీ బిడ్డల్ని భద్రపరచండి, గొప్ప విజయాన్ని వారికి దయచేయమని, ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
అయ్యా, వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు భద్రపరిచి కాపాడండి దేవా. సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి. ప్రియుల ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించండి. అప్పుల సమస్యల నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. తల్లిని తండ్రిని కోల్పోయి దుఃఖంలో బాధలో ఉంటున్న బిడ్డల్ని మీరు ఆదరించండి దేవా. విధవరాళ్లను మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య లేని భర్తల్ని మీరు కనికరించండి. అయ్యా, రక్త సంబంధికులను, తోడబుట్టిన వారిని, బంధువులను, స్నేహితులను, సంఘస్థులను కోల్పోయి బిడ్డలు ఎంతో బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దుష్టు నుంచి, అపవాది నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరే జ్ఞాపకం చేసుకొని ప్రతి పాపం నుండి, బానిసత్వం నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రభువా, నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. యవ్వనస్తుల్ని మీరు భద్రపరచండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు కాపాడండి. మీ పరిచర్య చేసే బిడ్డల్ని మీరు దీవించండి. వారి కుటుంబాలను, సంఘాలను అభివృద్ధి పరచండి దేవా. ఈ దినమంతా దేవా, నీ బిడ్డలైన వారు రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని భద్రపరచండి, క్షేమాన్ని ఇవ్వండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. మీ సొంత సమయంలో మీ గొప్ప సహాయం వారికి దయచేయమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయ్యుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.